పిల్లలు ఎంతమంది? ఏం చేస్తున్నాడు అబ్బాయి? ఇక్కడే ఉంటాడా? మీ ఇంట్లోనే? ఉం? ఒకటో తారీఖు ఇవ్వాలి, ముప్పై ఒకటో తారీఖున ఇస్తున్నారు చంద్రబాబు.
డిసెంబర్ ముప్పై ఒకటే వేళ రేపటి రోజుకి ఎలా ఇస్తున్నారు? కొత్త సంవత్సరంలో ముందు.
ముప్పై ఒకటో తారీఖు ఇచ్చేసారు చంద్రబాబు గారు మీకు నూతన సంవత్సరానికి. ఆ?
పర్లే పర్లే.
నాగకృష్ణ పట్టుకో.
ఈ
రామగారు.
ఇంకేమున్నాయి?
ఓకే.
ఓకేనా?
ఏం పేరు ఏం పేరు?
ఒకటి వేసేయండి.
ఇలా ఎలా చూడు బాబాయ్.
ఏసి ఎలా చూడు, ఏసు ఏసి ఎలా చూడు, ఎలా చూడు.
సార్ ఎలా చూడండి అందరు. చూడండి బాబు.
కొండ దగ్గర.
ఒకసారి ఒకసారి రాజుగారు ఒకసారి ఒకసారి
ఇలా నుంచోండి అందరూ. ఇలా రాపోయినా.
మీరు.
రాషా.
లైన్లో చూడు, ఇక్కడ ఇస్తారా?
జాగ్రత్త చేయండి సతీష్ గారు. అలా చేయండి.
అలా చూడు, ఇలా చూడు,
అటు.
అటు ఫోటో వంక చూడు.
Okay okay.
ఈరోజు జనవరి నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం ఐదు గంటల నుంచే ప్రతి గ్రామంలోనూ కూడా పట్టణంలోనూ కూడా ప్రారంభమవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వెళ్ళి పెన్షన్ని ఒకరోజు ముందుగానే అందించేయటం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూడవసారి. ఒకటవ తేదీ సెలవు వచ్చినప్పటికీ కూడా ముప్పై ఒకటో తేదీనే ఈరోజు పెన్షన్లు అందించడం చూస్తే ఈ ప్రభుత్వం పెన్షన్దారుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఎటువంటిదో అర్థమవుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వెళ్ళి పెన్షన్ అందిస్తుంటే వారందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒక నాయకులుగా మేమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వారికి పెన్షన్ అందించడం, ప్రతి వార్డులోనూ గ్రామాల్లోనూ కూడా కూటమి నాయకులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందించి వారి బాగోగులను తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరూ కూడా పెన్షన్ పెంచడంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎప్పటికప్పుడు పెన్షన్ కూడా ఒకటో తేదీ క్రమం తప్పకుండా అందించడం పట్ల వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు తణుకు నియోజకవర్గంలో ఎవరైతే విడో పెన్షన్లకు అప్లై చేస్తున్నారో, గతంలో విడో పెన్షన్లు కూడా సంవత్సరం తర్వాత కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు విడో పెన్షన్లు కూడా పదిహేను రోజుల్లో కుటుంబంలో భర్త పోయినప్పుడు భార్యకి వెంటనే పదిహేను రోజుల్లో పెన్షన్ అందించినటువంటి ఘనత కూటమి కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఆ విధంగా ఈ నెలలో దాదాపు పదిహేను పెన్షన్లు ఆ విధంగా విడో పెన్షన్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గం వారీగా మొత్తంగా ఈరోజు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క పెన్షన్లు పదిహేను పదిహేను కోట్ల రూపాయలు పైగా నిధులతో ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్ని ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే నూతన సంవత్సరంలో మరలా వెరిఫికేషన్ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో అటువంటి వారికి, గతంలో ఎవరైతే పెన్షన్లు అన్యాయంగా తీసివేశారో అటువంటి వారికి కూడా రీవెరిఫై చేసి వారందరికీ కూడా పెన్షన్లు అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.